పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
గుజరాత్లో ఘోర విమాన ప్రమాదం. Ahmedabad airport లో కూలిన ఎయిర్ ఇండియా విమానం. టేకాఫ్ అయిన వెంటనే కూలిన విమానం. ప్రమాదంలో 100 మంది మృతి. విమానంలో 242 మంది ప్రయాణికులు. పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగలు. Ahmedabad నుంచి లండన్ వెళ్తున్న విమానం. చెట్టును ఢీకొట్టిన జనావాసాలపై కూలిన విమానం. మధ్యాహ్నం 1:17 టేకాఫ్ అయిన విమానం. ప్రమాదంపై గుజరాత్ సీఎంకు అమిత్ షా ఫోన్. సహాయక చర్యలను స్వయంగా పర్యవేక్షిస్తున్న అమిత్ షా. విమానంలో మాజీ సీఎం విజయ్ రూపానీ. ఈ show sponsored by Truzon Solar by Suntech. Truzon Solar power super power. Me power bill తగ్గించుకోండి, ట్రూజాన్ సోలార్ పవర్ ఇన్స్టాల్ చేసుకోండి. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గుజరాత్ లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ప్రయాణికుల విమానం బోయింగ్ డ్రీమ్ లైన్ 787 కుప్పకూలిపోయింది. ఇందుకు సంబంధించి భయానక చిత్రాలు బయటకు వస్తున్నాయి. అహ్మదాబాద్లోని మేఘానీ నగర్ ప్రాంతంలో భారీ మంటలు ఎగిసిపడుతున్నాయి. విమానం అహ్మదాబాద్ నుండి లండన్ కు వెళ్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ఇక ప్రమాద సమయంలో విమానంలో 242 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి టేకాఫ్ అవుతూ ఉండగా సమీపంలోని భవనం లేదా గోడను ఢీకొట్టి కూలిపోయినట్టు సమాచారం. ఈ ప్రమాదంలో 100 మందికి పైగా మృతి చెందినట్టు సమాచారం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఈ ఘటనకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. విజయ్, చెప్పండి, ఈ ప్రమాదం ఎలా జరిగింది? మృతుల సంఖ్య ఎంతకు చేరుకుంది?
అయితే గుజరాత్లోని రాజధానిగా ఉన్నటువంటి ఏదైతే అహ్మదాబాద్కు ముఖ్యంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గా చెప్పినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయంలో ఈ ప్రమాదం జరిగింది. అంటే ఏదైతే అహ్మదాబాద్ నుంచి నేరుగా లండన్కి వెళ్ళేటువంటి ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి బోయింగ్ ఫ్లైట్ లో ఈ ప్రమాదం జరిగింది. టేకాఫ్ అయినటువంటి కేవలం 5 నిమిషాల్లోనే ఈ ప్రమాదం జరిగింది. అంటే ఇది సాంకేతిక సమస్యతో టేకాఫ్ అయినటువంటి కొన్ని నిమిషాల వ్యవధిలోనే నేరుగా ఆ ఫ్లైట్ అనేది క్రాష్ అయిపోవడం మనకు ఆ విజువల్స్ లో కూడా కనిపిస్తుంది. అయితే ఏం జరిగింది, సాంకేతిక లోపమా లేదంటే ఏదైనా విద్రోహ చర్య అనేది ఇప్పటివరకు అయితే క్లారిటీ రాలేదు. మొత్తం మీద ఈ విమానంలో దాదాపుగా 242 మంది ప్రయాణికులు ఉన్నారు. అందులో 11 మంది చిన్నారులు ఉన్నారు, ఇద్దరు పసిపిల్లలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఇందులో ప్రయాణిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. అయితే నేషనల్ ఫ్లైట్ ఏదైతే ఫ్లైట్ గా చెప్పుకునేటువంటి ఈ ఎయిర్ ఇండియా ఫ్లైట్ Ahmedabad నుంచి లండన్ కి వెళ్ళేటువంటి క్రమంలో అందరూ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉన్న టైంలోనే ఒక్కసారిగా ఈ ఫ్లైట్ కూలిపోవడం, క్రాష్ అవడం అనేది ఎవరు కూడా అక్కడ జీర్ణించుకునేటువంటి పరిస్థితి. దాదాపుగా ఎవరైతే ఫ్లైట్ లో ఉన్నారో ఫ్లైట్ లో ఉన్నటువంటి ప్యాసింజర్స్ అందరూ కూడా పూర్తిగా చనిపోయారనేటువంటి సమాచారం అయితే అందుతుంది. ఎందుకంటే మనం ఆ విజువల్స్ లో చూడొచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా ఇప్పటి వరకు అఫీషియల్ గా ఒక కూడా అటు విమానం నుంచి కావచ్చు, గవర్నమెంట్ నుంచి కావచ్చు, ఎలాంటి ఇప్పటి వరకు స్టేట్మెంట్ లేదు. ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఇంజూర్ అయ్యారు అనేటువంటి స్టేట్మెంట్ అయితే రావట్లేదు. కానీ విమానంలో చూస్తే ఒక చిన్నపాటి ప్రమాదం జరిగినా కూడా మొత్తం ఫ్లైట్ అంతా కూడా బ్లాస్ట్ అయ్యి క్రాష్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మనకి విజువల్స్ లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. టేక్ ఆఫ్ అయినటువంటి కొన్ని నిమిషాలు విమానం పూర్తిగా క్రాష్ అవడం జరిగింది. క్రాష్ అయిన వెంటనే పేలిపోవడం జరిగింది. మొత్తం అంతా కూడా అక్కడ దట్టమైనటువంటి పొగలు అలుముకున్నాయి. ఆ పొగలు అలుముకున్న వెంటనే నేరుగా 12 ఫైర్ ఇంజిన్స్ కూడా అక్కడికి రావడం జరిగింది. మంటలను అయితే కొంతవరకు ఆపగలిగారు. కానీ అందులో ఎంతమంది ప్రాణాలతో బయటపడారు అనేటువంటి ఇప్పటి వరకు తెలియట్లేదు. అయితే ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారాన్ని చూస్తే 242 మంది, అలాగే 12 మంది ఎవరైతే ఫ్లైట్ క్రూ, ఇద్దరు పైలట్, 9 మంది స్టాఫ్ ఉంటారు, ఎయిర్ హోస్టెస్ ఉంటారు, అలాగే టెక్నికల్ టీం ఉంటారు. వీరందరితో కూడా కలుపుకుంటే 12 మంది, అంటే దాదాపుగా 254 మంది ఇందులో ట్రావెల్ చేస్తున్నారు. 254 మందిలో మేజర్ గా ఎక్కువ 80% వరకు చనిపోయి ఉండొచ్చు అనేటువంటి అనధికారిక సమాచారం అయితే అక్కడి నుంచి వస్తుందని చెప్పాలి. అయితే చూసినట్లయితే మనకి జ్యోతి విజువల్స్ లో టేక్ ఆఫ్ అయిన కొన్ని నిమిషాలకి, అంటే రన్వే మీద నుంచి ఏదైతే టేక్ ఆఫ్ అయిందో టేక్ ఆఫ్ అయిన కొన్ని సెకండ్స్ లోనే ఆ ఫ్లైట్ అనేది అక్కడ క్రాష్ అయిపోయినటువంటి విజువల్స్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే ఈ ప్రాంతం అంటే సర్దార్ వల్లభాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, Ahmedabad లో ఉండేటువంటి ఎయిర్పోర్ట్, ఇది జనావాసాలకు మధ్యలో ఉంటుంది. ముఖ్యంగా ఇది ahmedabad airport కొంతవరకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయినప్పటికీ కూడా మిగిలినటువంటి మేజర్ సిటీస్ తో కంపేర్ చేస్తే ఎయిర్పోర్ట్ కొంతవరకు చిన్నదనే చెప్పాలి. కాబట్టి ఇది జనావాసాల మధ్య ఉంటుంది. సో జనావాసాల మధ్య ఈ ఫ్లైట్ అనేది కూడా కూలిపోవడం జరిగింది. టేక్ ఆఫ్ అయిన వెంటనే ఎత్తైనటువంటి బిల్డింగ్ ఢీకుందా లేదంటే ఒక చెట్టును కూడా ఢీకొట్టింది. ఆ ఢీకొట్టిన వెంటనే అక్కడికక్కడే ఫ్లైట్ కూలిపోయి పేలిపోయినట్టుగా కూడా మనకి విజువల్స్ లో స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఫ్లైట్ లో ఉన్న వారితో పాటుగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే లోకల్ సిటిజన్స్ ఉంటారో, సాధారణ పౌరులు ఉంటారో, వారు కూడా ఏమన్నా గాయపడ్డారా లేదంటే వారు కూడా మృతి చెందారా అనేటువంటి సమాచారం అయితే ఇప్పటివరకు ప్రస్తుతానికైతే బయట రావట్లేదు. కానీ విజువల్స్ చూస్తుంటే, అనధికారికంగా వస్తున్నటువంటి సమాచారాన్ని చూస్తుంటే ఎక్కువ సంఖ్యలో దాదాపుగా 150 మంది పైగా మృతి చెందినట్టుగా సమాచారం ఉంటుంది. ఎక్కడైనా కూడా చూసినట్లయితే ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక్కసారిగా అందులో చాలా ఫ్యూయల్ అనేది కూడా శక్తివంతమైనటువంటి ఫ్యూయల్ ఉంటుంది, వైట్ పెట్రోల్ ఉంటుంది. ఒక్కసారి స్పార్క్ లాంటిది, ఏదైనా ఫైర్ లాంటిది సంభవిస్తే మొత్తం ఫ్లైట్ లో ఉన్నటువంటి ప్యాసింజర్స్ అందరూ కూడా ముప్పు తప్పదు. ఎందుకంటే చాలా శక్తివంతమైనటువంటి ఇంధనంతో కూడినటువంటి ఫ్లైట్ జర్నీ కాబట్టి చాలా డేంజరస్ గా కూడా చెప్పవచ్చు. ఏదన్నా చిన్నపాటి మిస్టేక్ జరిగినా కూడా, చిన్నపాటి యాక్సిడెంట్ జరిగినా కూడా మొత్తం అందరూ కూడా కొలాప్స్ అయ్యి మొత్తం అందరూ కూడా ప్రాణాలు పోగొట్టుకునేటువంటి ప్రమాదాలు అయితే ఎయిర్పోర్ట్ లో ముఖ్యంగా ఫ్లైట్ యాక్సిడెంట్స్ లో జరుగుతుంటాయని చెప్పుకోవచ్చు. సో ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ కూడా గమనించినట్లయితే ఇంటర్నేషనల్ ఫ్లైట్ కావడం, బోయింగ్ 7878 ఇది నేరుగా ahmedabad నుంచి లండన్ కి వెళ్ళేటువంటి ఇంటర్నేషనల్ ఫ్లైట్ కాబట్టి, అంటే టెక్నికల్ గా ఏదైనా సమస్యలు వచ్చాయా, అంటే ఎలాంటి ఈ ప్రమాదం ఎలా జరిగిందనేది ఇప్పటి వరకు అయితే సమాచారం ప్రాథమికంగా కూడా బయటికి రావట్లేదు. కానీ ఇమీడియట్ గా ఏదైతే హోమ్ మినిస్టర్ అమిత్ షా కావచ్చు, అలాగే విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు కావచ్చు, వీరందరూ కూడా నేరుగా గుజరాత్ సీఎంతో మాట్లాడడం జరిగింది. అదే విధంగా విజయవాడలో ఉన్నటువంటి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు నేరుగా విజయవాడ నుంచి ప్రత్యేకమైనటువంటి ఫ్లైట్ లో ahmedabad కి చేరుకోవడం జరిగింది. అయితే ahmedabad నుంచి డొమెస్టిక్ ఫ్లైట్స్ అలాగే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా టేకాఫ్ అవుతుంటాయి, ల్యాండింగ్ అవుతుంటాయి. రోజుకి దాదాపు కొన్ని వందల సంఖ్యలో అయితే ఇక్కడ ఫ్లైట్స్ ట్రావెల్ చేస్తుంటాయి. కానీ ఈ యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఇవాళ సాయంత్రం 5 గంటల వరకు పూర్తిగా ఎయిర్పోర్ట్ ని, రన్వేని క్లోజ్ చేయడం జరిగింది. సాయంత్రం వరకు కూడా ఎలాంటి ఫ్లైట్స్ అన్నింటిని కూడా క్యాన్సిల్ చేసినటువంటి పరిస్థితి, కొన్నింటిని పోస్ట్ పోన్ చేశారు. సో ahmedabad గుజరాత్ లో ఉన్నటువంటి మేజర్ ఎయిర్పోర్ట్ గా చెప్పవచ్చు, గుజరాత్ క్యాపిటల్ కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ గా చెప్పవచ్చు. అయితే రన్వే మీద కూలకుండా ఇది టేకాఫ్ అయినటువంటి కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ఇది జనావాసాల మధ్య ఈ ఫ్లైట్ కూలిపోవడంతో ఫ్లైట్ లో ఉన్న వారితో పాటుగా అక్కడ ఉన్నటువంటి బయట ఇళ్లలో ఉన్నటువంటి వారు కావచ్చు, ఇళ్ల బయట ఉన్నటువంటి వారు కావచ్చు, అలాగే ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తే కొన్ని కార్లు కూడా అక్కడ తగలపడిపోయినట్టుగా కనిపిస్తుంది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ల చుట్టుపక్కల అంతా కూడా పూర్తిగా అక్కడ భయానక దృశ్యాలు కనిపిస్తున్నాయి. కొంతమంది ఇంజూర్స్ అయినటువంటి వాళ్ళందరూ కూడా క్షతగాత్రుల్ని నేరుగా హాస్పిటల్స్ కి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఇది ఒక బిగ్ మేజర్ ఇన్సిడెంట్ గా చెప్పాలి, మేజర్ యాక్సిడెంట్ చెప్పాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా జ్యోతి, నిన్నగాక మొన్నే నేను ahmedabad నుంచి నేరుగా హైదరాబాద్ జర్నీ చేయడం జరిగింది. ahmedabad airport లో ఫ్లైట్స్ అన్ని కూడా చాలా బిజీగా ఉంటాయి. ఇది క్యాపిటల్ సిటీగానే చెప్పవచ్చు. ఇంటర్నేషనల్ అలాగే డొమెస్టిక్ ఫ్లైట్స్ కూడా ఇక్కడ ట్రావెల్ చేస్తుంటాయి. ఈ రన్వే కూడా ముఖ్యంగా ఎయిర్పోర్ట్ కూడా చూసినట్లయితే సిటీకి మధ్యలో ఉన్నట్టుగానే దాదాపుగా కనిపిస్తుంది. ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగిన వెంటనే, ఫ్లైట్ క్రాష్ అయినటువంటి వెంటనే జనావాసాల మధ్య పడడంతో కూడా మృతుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ కూడా లేకపోలేదనేది ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి మాటగా చెప్పవచ్చు Jyothi.
Right, thank you Vijay. So మనం విజయ్ చెప్తున్నట్టు మనం విజువల్స్లో చాలా క్లియర్గా చూడొచ్చండి ahmedabad airport అనేది. సో ఇది టేక్ ఆఫ్ అయిన వెంటనే మనకి జనావాసాలు ఉండే ప్రాంతంలో ఈ ఘటన అనేది జరిగింది. ఆల్మోస్ట్ విజయ్ చెప్పినట్టుగా ఫ్లైట్ ఏదన్నా బ్లాస్ట్ అయితే 80% మనకి నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఆల్మోస్ట్ అందులో ఆ స్టాఫ్తో కూడుకొని మొత్తం 254 మంది ఉన్నారు, ప్రయాణిస్తున్నారు. అండ్ అలాగే మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా అందులో ఉన్నట్టు మనకి తెలుస్తోంది. చాలామంది ముఖ్యమైనటువంటి ప్రముఖులందరూ కూడా ahmedabad airport కి చేరుకున్నారు. గుజరాత్ యొక్క ముఖ్యమైనటువంటి ఎయిర్పోర్ట్ అది, Ahmedabad కి చేరుకున్నారు. సో ఈ ఘటనకి సంబంధించి మనకి ఈవినింగ్ కల్లా కూడా ఇంకా క్లారిటీగా అసలు ఎలా జరిగింది ఈ యాక్సిడెంట్ అనేది, అది చాలా మంది అంటున్నారు చెట్టు ఢీకొనటం వల్ల, లేదంటే ఏదన్నా ఒక ఫ్లాట్కి ఆనుకొని వెళ్ళటం వల్ల అలా అని చెప్తున్నారు. సో ఈవినింగ్ కల్లా మనకి అసలు ఎలా జరిగింది ఈ ప్రమాదం అనేది, సో అందులో ఎంతమందికి ఏం జరిగింది అనేది కూడా క్లియర్గా తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి.